హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అబ్బా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఇంకా పప్పుచారు చేస్తున్నాను. ఫస్ట్ అయితే 2 కప్పులు కందిబ్యాళ్ళు అయితే కడిగి నీట్గా పెట్టేశాను. ఇంకా తగినన్ని పచ్చిమిర్చి అయితే వేసానండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా టమోటాలు అనమాట. టమోటా వచ్చేసి ఒక 2 వేసాను. ఇంక ఎప్పుడైతేనా కొత్తిమీర కొంచెము, అలాగే కరివేపాకు కొంచెం అయితే వేసాను అనమాట. ఇంకా ఆ తర్వాత పసుపు వేసాక వాటర్ వేసాను. ఇంక ఇప్పుడైతే చింతపండు అయితే నానబెడుతున్నానండి. సేమ్ పప్పు ప్రాసెసే కానీ కొంచెం అయితే డిఫరెంట్ ఉంటుంది. ఇక్కడ వాటర్లో చింతపండు అయితే నానబెట్టేసాను. పక్కన ఒక 10 మినిట్స్ అలా నానితే మెత్తగా అవుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా వాటర్ వేసేసి ఇందులో వచ్చేసి కొంచెం కారం పొడి అయితే యాడ్ చేశాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఇందాక చింతపండు నానబెట్టాను కదా, దాన్ని అయితే తీసాను అనమాట పులుసు. ఇంకా అలాగే పోపు కూడా పెట్టేశానండి. అంతా రెడీ చేసి పెట్టుకున్నాను. ఎప్పుడైనా సరే తెల్లవాయలు నేను ఇలా మెదిపి వేస్తాను, ఎందుకంటే పోపు పెట్టినప్పుడు స్మెల్ అనేది బాగుస్తుందని. ఇప్పుడైతే బాగా ఉడికిపోయిందండి. దీన్ని అయితే నేను పప్పు గిద్దెతో మెదుపుతున్నాను అనమాట, తగినంత ఉప్పు వేసి. కొంతమందికి పప్పు అనేది మెత్తగా అయితే మరీ ఇష్టం ఉండదు, కొంతమందికి అలా కచ్చపచ్చగా ఉంటుంది కదా, అలా అయితే ఇష్టపడతారన్నమాట. అలా చాలా రేర్ ఉంటారు, ఆల్మోస్ట్ అందరూ మెత్తగా ఉండడానికి ఇష్టపడతారు. సో ఇక్కడైతే ఇంకా నేను కొన్ని వాటర్ అయితే పక్కన తీసాను కదా పప్పులో వచ్చినవి, అవైతే యాడ్ చేస్తున్నాను అనమాట. ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఎప్పుడైనా ట్రై చేయకోకుంటే పప్పుచారు అనేది సేమ్ ప్రాసెస్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇందాక చింతపండు పులుసు పక్కన తీసి పెట్టుకున్నాను కదా, అదైతే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇక్కడ ఒకవైపు పోపు అయితే పెట్టడానికి ఇందులోకైతే అన్నీ వేసేసాను. ఇంక ఇప్పుడు ఒక 10 మినిట్స్ అయితే దీన్ని ఇలా బాగా బాయిల్ చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఇందాక పోపు పెట్టాను కదా, అదైతే ఇందులోకి వేసేసానండి. ఫైనల్లీ పప్పు చారు అయితే రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా ఒకసారి అయితే ట్రై చేసి నాకు కామెంట్లో అయితే చెప్పండి అబ్బా ఎలా వచ్చింది ఏంటి అనేది. ఇంకా అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe చేసుకొని ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది నాకు ఇలాగే ఉండాలి అనేది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్.